Print and electronic media, photo video journalist అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఒక ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడమే ప్రతిపక్ష పాత్ర. ప్రతిపక్షం అంటే ఉట్టి ఖాళీగా కూర్చునడం కాదు. గతంలో మరి మీరు ఏ పాత్ర పోషించారో ప్రతిపక్ష పాత్ర ఉన్నప్పుడు అది మీకే వదిలేస్తున్నాం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడే కానీ అధికారంలో వచ్చినాక అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీ నిలదీస్తుంది, ప్రజా అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. కానీ ఇలా kcr గారు కాలు పెట్టగానే ఎందుకంత ఉనికిపోతున్నారు, ఎందుకంత భయం అర్థం కావట్లేదు. అంటే ప్రశ్నించేటోడే ఉండొద్దా? ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చిన అంశాలు వాస్తవమా కాదా మీరు పరిశీలించండి, మీ బృందం వెళ్ళండి. ఒకవేళ మీరు తప్పని భావిస్తే తప్పని భావిస్తే మీరు పర్యటన చేయండి, మంత్రుల పర్యటన చేయండి. మంత్రుల పర్యటన మేము ఎక్కడెక్కడ పోయి తిరిగి వచ్చినామో ఆ ప్రాంతాలు తిరగండి, లేదు రాష్ట్రం మొత్తం తిరగండి. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, ఎండిన పొలాలు ఎక్కడెక్కడో మా దృష్టికి తీసుకురండి, మేము వస్తామని. అధికారులను పంపండి, జిల్లా మంత్రులు పర్యటించండి, దానికి రెమెడీ ఏంది అని ఆలోచన చేయండి తప్ప ప్రతిదీ విమర్శలు చేసుకుంటూ పోవడం అనేది కాదు. మీకు పది సంవత్సరాల తర్వాత ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. పది సంవత్సరాల తర్వాత, అంతకుముందు పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు అధికారంలో వచ్చారు. వచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. రాగరాగ వచ్చిన అధికారాన్ని ప్రజల సమస్యలను పరిష్కారం చేయడంలో మీరు దృష్టి పెట్టండి. కానీ బయటకు ఓడమే పాపం, ప్రశ్నించడమే పాపం అనేది ఒక చదువుకున్న మీరు వ్యక్తిగా, మిలిటరీలో డిఫెన్స్లో పనిచేసిన వ్యక్తిగా, మరి మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే తీరు ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారా మీరే ఆలోచన చేయండి.
ప్రజలు మాకన్నా మీరు బాగా చేస్తామన్నందుకు మీకు అధికారం ఇచ్చిండ్రు, బాగా చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మీకు ఇన్ని సీట్లు వచ్చినాయి మీరు వెళ్ళిపోతారు, పార్లమెంట్ సీట్లు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీరు మొత్తం కనుమరుగవుతారు, brs brs అని అంటే మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు దేశం మొత్తం మీద ఎన్ని సీట్లు వస్తాయి మీరు చెప్పండి. వందకు దాటుతాయా, యాభైకి దాటుతాయా? చాలామంది సర్వేలో చెప్తున్నారు నలభై దాటమని. అంటే మీరు కాంగ్రెస్ పార్టీ మొత్తం ముడుచుకుపోయినట్లేనా చెప్పండి? రెండే సీట్లు గెలిచినటువంటి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, పది సంవత్సరాలు అధికారంలో ఉంది, రెండే రెండు సీట్లతో ఉన్నటువంటి పార్టీ. అంటే రెండు సీట్లు వచ్చినంత మాత్రంలో దేశంలో ఆ పార్టీ పోయిందా? నిజంగా ఆ పార్టీ పోతే ఈరోజు దేశంలో మళ్ళీ అధికారం రాకపోతున్నాయి కదా, మీ మాట కరెక్ట్ అయితే. మరి మీకెన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా? మీది మీది ప్రాంతీయ పార్టీ కాదు కదా, జాతీయ పార్టీ. మరి మీకు తక్కువ సీట్లు వస్తే దేశంలో కాంగ్రెస్ పార్టీ ఊడ్చుకుపోయినట్లేనా అంటారు అట్లా? ఎవరైనా అంటారు అట్లా? ఒక బాధ్యతాయుత గల వ్యక్తిగా, ఒక ఎడ్యుకేటెడ్గా మీరు kcr గారు మాటలలో తప్పుంటే మీరు చూడండి, కరెంటు విషయం మాట్లాడండి, కరెంటు ఎక్కడెక్కడ పోతుంది మీరు పరిశీలించండి, సమీక్షలు చేయండి. మీరు జనరల్గా సమ్మర్లో పవర్ గురించి రివ్యూస్ అవుతాయి, ఇరిగేషన్ మీద రివ్యూస్ అవుతాయి, వర్షాకాలం ముందు అవుతాయి, ఎండాకాలం అవుతాయి. ఎండాకాలం ఎక్కడెక్కడ ఏ పంటలు ఎండిపోతున్నాయి, ఎన్ని పంటలు కావాలా, ఎంత నాటేసిండ్రు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, వాటికి ప్రాజెక్టుల కింద ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, ప్రాజెక్టులు ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఆ నీటి అవసరాలు తీర్చడానికి, ఆ ఎండిపోకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా సమీక్షలు పెట్టినట్లు ఇక్కడ లేదు, ప్రాజెక్టు వారీగా సమీక్షలు చేస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేము మా దగ్గర గతంలో కోయిల్ సాగర్ కింద సమీక్షలు చేస్తుంటిమి, జూరాల కింద సమీక్షలు చేస్తుంటిమి. మీరు ఎన్ని ప్రాజెక్టులు ఉంటాయో అన్ని ప్రాజెక్టులు మొత్తంగా హైదరాబాద్లో టోటల్గా రివ్యూ చేయండి. ప్రాజెక్టు వాళ్ళుగా ఆ జిల్లా మంత్రులు రివ్యూ చేయమని చెప్పండి, ప్రకటించండి. నాగార్జున సాగర్ కింద ఎంత ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, నీళ్ళు ఎంతవరకు ఉన్నాయి, ఎన్ని ఎండిపోతాయి. ఇంకా మీకు అధికారం ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అవే పాతగా ఏదో మాట్లాడుకుంటూ పోతే ప్రజలు వింటారంటే ఎట్లా? విన్నరు, మీకు అధికారం ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఉట్టిగా అభాండాలు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు అంతరాత్మకు మీరు పరిశీలించండి. లేదు మేము వస్తాం, మీరు రాండి, నాగార్జున సాగర్ కింద ఎన్ని ఎకరాలు నాటేసారు, ఏమైంది, ఎంత ఎండిపోయింది వాస్తవంగా చూద్దాం.
ప్రజాక్షేత్రంలో పరిశీలిద్దాం, పరిష్కారానికి మార్గాలు చూద్దాం. పది సంవత్సరాల అనుభవాన్ని ఉపయోగించుకుంటామంటే ఉపయోగించుకుంటామంటే దానికి ఇవ్వడానికి సిద్ధం. కానీ ఉట్టి కొట్లాడి రైతులు ఎందుకు ఎండు ఎండగొడతారు? రైతులకు ఎందుకు నష్టం చేస్తారు? ప్రజలు ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తారు? మీ చేతిలో పవర్ పెట్టుకొని, అధికారాన్ని పెట్టుకొని ఇంకా మాటలతోనే ఎందుకు దుర్వినియోగం చేస్తారు? కష్టపడి తెచ్చుకున్నటువంటి telangana, కష్టపడి తెచ్చుకున్న telangana, telangana రాకముందు ఈ telangana రాష్ట్రంలో ఎన్ని పంటలు, ఎన్ని ఎకరాలు పంట పండింది జిల్లా వారీగా సమీక్షించండి, పత్రికలకు తెలియజేయండి. telangana వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాల సాగైంది? మీరు ఒక కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించిండ్రు, అయిపోయింది అంతే. తర్వాత ఈ నాలుగు నెలల్లో ఎన్ని ప్రాజెక్టులు సందర్శించిండ్రు లెక్కేసుకోండి. ఏ ప్రాజెక్టులో ఏం కొరతలు ఉన్నాయో చూసుకోండి. పెండింగ్ ప్రాజెక్టులు ఎప్పటిలోపల కంప్లీట్ పెడతారో సమీక్షించండి. మా జిల్లా అత్యంత పేద జిల్లా గతంలో. మా జిల్లాలో Karivena reservoir, Udandapur reservoir, Vattem reservoir, Yedula reservoir, reservoir వాదిగా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో ఎంత కంప్లీట్ అయింది పత్రికాముఖంగా సమీక్షించండి. ఇంకా ఎంత కంప్లీట్ కావాలా, దానికి తగిన జాగ్రత్తలు, దాని మీద దృష్టి పెట్టండి. telangana రాకముందు ఈ భారతదేశంలో కరువు జిల్లాలు అనేవి ఎక్కడెక్కడున్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం వెల్లడిస్తే telangana లో ఒక హైదరాబాద్ తప్ప తొమ్మిది కరువు జిల్లాలు ఉన్నటువంటి పరిస్థితి. మీరేమో andhrapradesh ఏ బాగుంది, మళ్ళీ andhrapradesh ఉంటే బాగుండేటట్లా అని అన్నట్లు అనుకుంటున్నారు, మాట్లాడుతున్నారు మీ మాటలను బట్టి చూస్తే. telangana వచ్చినందుకే ఇలా telangana వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మీరు ఇరిగేషన్ మంత్రిగా అయ్యారు. telangana వచ్చినందుకే ఇలా స్వతంత్రంగా telangana వాళ్ళే మంత్రులుగా ఉన్నారు, telangana వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఏ పార్టీ మారినా, ఎవరు అధికారంలో వచ్చినా telangana వ్యక్తి వేస్తారు. andhrapradesh అంటే andhrapradesh లో ముఖ్యమంత్రి telangana వాళ్ళు అయ్యేవాళ్ళ? ఆలోచన చేయండి. అధికారంలో ఉన్న తర్వాత కొంత సంవయనంతో ప్రజలపైన దృష్టి పెట్టి, ప్రాంతం మీద దృష్టి పెట్టి, అభివృద్ధి మీద దృష్టి పెట్టి ముందుకు నడిస్తే ప్రజలు హర్షిస్తారు. అధికారంలో రావడానికి ఉపయోగపడ్డాయి ఇవన్నీ. వచ్చిన తర్వాత మీరు ఏం హామీలు ఇచ్చిండ్రు, దాన్ని ఎట్లా అమలు చేయాలని దృష్టి పెడితే అది బాగుంటుంది, ప్రజలు హర్షిస్తారు. telangana తెచ్చిన వ్యక్తిని, మరి telangana గురించి కొట్లాడిన వ్యక్తిని, పది సంవత్సరాలు telangana ముఖ్యమంత్రిగా ఉండి దేశ జీడిపిలో అత్యధిక స్థానాన్ని నిలబెట్టిన వ్యక్తిని, దేశంలో అత్యధిక వరి పంట ఎక్కడ పండిందంటే telangana లోనే అని చెప్పి కారకమైనటువంటి kcr గారిని వ్యవసాయం దండుగా అన్నప్పటి నుంచి వ్యవసాయమే అంటే telangana, telangana అంటే వ్యవసాయము, వరి అంటే telangana, అన్నం పెట్టేది. దేశానికి కరువు వస్తే ఈ దేశంలో ఫిఫ్టీ పర్సెంట్ జనాభాకు అన్నం పెట్టే స్థాయికి telangana ఎదిగిందని చెప్పినటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు, అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు మాట్లాడడం, మీ భాష, మీ తీరు తగునాని మేము అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ ఎన్ని రోజులు ఉంటుందో brs కూడా అన్ని రోజులు ఉంటుంది. గతంలో కాంగ్రెస్ కూడా చాలా తక్కువ సీట్లు ఉన్నాయి. అయినంత మాత్రాన కాంగ్రెస్ పని అయిపోయిందా? మళ్ళీ అధికారంలో వచ్చింది. దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులు అనుభవించింది, మళ్ళీ అధికారంలో వచ్చింది. ఇవాళ అధికారం కోల్పోయింది పది సంవత్సరాలు. అయినంత మాత్రాన మళ్ళీ దేశంలో ఎప్పటికీ కాంగ్రెస్ రాదని ఎవరైనా అన్నామా? రాజకీయ పార్టీలు ఎప్పటికీ ఉంటాయి. ప్రజలు నచ్చినంత వరకు సీట్లు ఉంటాయి, మెచ్చినంత వరకు సీట్లు ఉంటాయి. ప్రజలకు నచ్చపోతే ఇంతకన్నా బాగా చేస్తున్న ఎవరైనా చెప్తే నమ్ముతారు, ఓటేస్తారు. నమ్మిన తర్వాత అవి నిజమైతే మళ్ళీ ఓటేస్తారు. అవి కాదన్నప్పుడు మళ్ళీ ఎట్లా ప్రజాక్షేత్రంలో మళ్ళీ ఎవరుంటారు? మళ్ళీ ఎలక్షన్లో ప్రజలు ఓటేసే వ్యక్తి బేరీ చేసుకుంటారు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎట్లా ఉందని చెప్పి. ప్రజలు ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటారు, ప్రతి మాటను గమనిస్తూ ఉంటారు. ఎండాకాలం వచ్చింది, చేన్లు ఎండిపోతున్నాయని చెప్పి పర్యటిస్తే దాన్ని వాస్తవాలు తెలుసుకోకుండా మీరు ఏకంగా గుడ్డిగా ఎండిపోలేదు, కరెంటు పోలేదు, బ్రహ్మాండంగా కరెంటు ఉంది అనడం, ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టులు కొట్టుకుపోతాయి, ప్రాజెక్టులే కొట్టుకుపోతాయి. అయినంత మాత్రాన కాదు అది. ఒక ఎల్ఎన్టీ కంపెనీ, ఈ దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టేది ఎల్ఎన్టీ కంపెనీ. పెద్ద పెద్ద దేశంలో పెద్ద పెద్ద దేవాలయాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పెద్ద పెద్ద కంపెనీలు ఎల్ఎన్టీ కంపెనీ కట్టింది. ఒకవేళ లోపాలు జరిగితే కంపెనీ మీద యాక్షన్ తీసుకోవచ్చు. లోపాలు జరిగితే ఎక్కడ పోతాయి? పోవు కదా. అది అట్లే చూపించనికే పెడితే ఇంకా నష్టం జరుగుతుంది. ఇమ్మీడియట్గా రిపేర్ చేయించి అందుబాటులో తీసుకురావాలా. ఆయన తప్ప నీ తప్ప అనుకుంటా పోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. కొట్లాడి తెచ్చుకున్న telangana ని ఆగం చేయొద్దు. ఇలా మీరు ఏడు మండలాలు ఆంధ్రలో కలిసినాయి. మరి ఆ ఏడు మండలాలను వెనుకకు తేవడానికి ప్రయత్నం చేయండి. కలిసి ఉమ్మడిగా కొట్లాడి చాలా ఉన్నాయి. గత అసెంబ్లీలో బీసీ జనగణన కావచ్చు, చట్టసభలో రిజర్వేషన్ కావచ్చు, బీసీ రిజర్వేషన్ కావచ్చు, వర్గీకరణ సమస్య కావచ్చు, మహిళా రిజర్వేషన్ కావచ్చు, అనేక రకాల తీర్మానాలు చేసినవి ఉన్నాయి. దాని మీద కేంద్రాన్ని అడగడానికి ప్రయత్నం చేయండి. కేఆర్ఎంబి పైన అవసరం అనుకుంటే ఉమ్మడిగా కొట్లాడడానికి, కేంద్రం పైన ఒత్తిడి ఇవ్వడానికి కార్యాచరణ ఇవ్వండి.
అప్పుడు ఎవరైనా రాకపోతే వాళ్ళని దోషులు నిలబెట్టండి. telangana ప్రయోజనాలు కాపాడడానికి ప్రభుత్వ పరంగా మీరు చర్యలు చేపట్టండి. andhrapradesh లో ఎంత అన్యాయం జరిగిందో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నిజంగా న్యాయం జరిగితే telangana అడిగేటోళ్ళే కాదు కదా. పోతిరెడ్డిపాడు కావచ్చు, ఆర్టీఎస్ కావచ్చు, అనేక అంశాల్లో telangana కి ఎంత నష్టం, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నింటిలో ఎంత నష్టం జరిగిందో, telangana ఎందుకు ఉద్యమం వచ్చిందో, telangana ఎట్లొచ్చిందో ప్రజలకు అన్నీ తెలుసు. telangana రాకముందు, telangana వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఇదే మీ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ జిల్లాలో గతంలో telangana రాకముందు పది ఎకరాలు అమ్మితే ఆ ఒడ్డున విజయవాడ దగ్గరనో ఆ పక్కనో కృష్ణా అవతల ఆంధ్రలో ఒక ఎకరం కూడా రాకుండే. కానీ ఈ ఇయ్యాల అక్కడ పది ఎకరాలు అమ్మితే ఇక్కడ ఒక ఎకరం రాదు. భూమి విలువ ఉట్టినే పెరుగుతుందా? వ్యవసాయం విలువ ఉట్టినే పెరుగుతుందా? telangana లో కలపండి అని పక్క పక్క రాష్ట్రాల వాళ్ళు ధర్నా చేసిన విషయం వాస్తవం కాదా? telangana ఏం జరగలేదా? ఏం అభివృద్ధి జరగలేదా? తప్పప్పులన్నీ జరుగుతుండొచ్చు. ప్రాజెక్టులలో ఎక్కడైనా కాంట్రాక్టర్లు నష్టం చేయొచ్చు, కాంట్రాక్టర్లు అధికారులు ఎక్కడైనా లోపం జరగవచ్చు, ప్రకృతి వైపరీత్యం ఏమైనా జరగవచ్చు. దాన్ని మనం రిపేర్ చేసుకోలే కానీ ఈ మీ హయాంలో జరిగింది మీరే బాధ్యులు, మీరే చేసుకోవాలనేది పద్ధతి కాదు. brs party ఎప్పటికి ఉంటుంది, kcr గారు ఎప్పటికీ ఉంటాడు. పరిస్థితులు అనుకూలించలేకపోవచ్చు, ప్రజలు మీ మీద ఇంకెక్కువ నమ్మకం పెట్టుకున్నారు, మీ హామీలు నమ్మిండ్రు. మీరు నెల రోజులలో, వారం పది రోజులలో అమలు చేస్తామనేటువంటి హామీలు ఏమున్నాయో చూడండి, సంవత్సరంలో హామీలు చేస్తామని చూడండి, ఐదు సంవత్సరాలు ఏమేం చేస్తామని హామీలు చూడండి. హామీల వారీగా ఆ హామీలు నెరవేరడానిపైన దృష్టి పెట్టండి. కానీ మీరు బయటనే తిరగొద్దు, ప్రశ్నించొద్దు, మీరు ఏం మాట్లాడొద్దు, ఏం అడగొద్దు అనే పద్ధతి మాత్రం మంచిది కాదు. పార్లమెంటు ఎన్నికల తర్వాత కూడా తెలుస్తుంది కదా. సరే, పార్లమెంట్ ఎన్నికల తర్వాత దేశంలో అన్ని పార్టీల పరిస్థితి తెలుస్తుంది, ఈ రాష్ట్రంలో కూడా అన్ని పార్టీల పరిస్థితి తెలుస్తుంది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎన్ని ఓట్లు ఎవరెవరికి వచ్చినాయో తెలుస్తుంది. పార్లమెంటు ఎలక్షన్ అనగానే ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి. మరి దేశంలో మీకు ఎన్ని సీట్లు వస్తాయని కూడా తెలుస్తుంది. సీట్లు తక్కువ వచ్చినంత మాత్రాన పార్టీలు పోతాయి, ఎక్కువ వచ్చినంత మాత్రాన ఉంటాయి అనేది కాదు. సీట్లు ప్రాముఖ్యత కాదు. అట్లా అనుకుంటే మరి మీరు కూడా ఎన్ని సీట్లు వస్తాయో దేశంలో, మరి మీరు అధికారంలో వస్తారా చెప్పండి.
ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు నెక్స్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అవుతారని చెప్పేసి అని. మరి ముఖ్యమంత్రి గారే అవతల పార్టీ అయినా ప్రధానమంత్రి అవుతారని చెప్పిన తర్వాత మరి మీరేం చెప్తారో చెప్పండి. దయచేసి మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఈ సమయం చాలా రైతులకు కీలకమైన సమయం కనుక ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడం కాదు. ఇక్కడ కన్న కష్టపడి telangana తెచ్చుకున్నాం, ఎంతోమంది ఆహుతి అయ్యిండ్రు, ఎంతోమంది జీవితాలు కోల్పోయినాయి, జైళ్ళలో పోయినాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాయి. ఇంకా చాలామంది కూడా ఫలాలు అందరి వాళ్ళు కూడా ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడంలో దృష్టి పెట్టండి, రైతులను ఆదుకోవడం దృష్టి పెట్టండి. మా హాయంలో ఏదైతే న్యాయం జరగలేదు అనుకుంటారో, ఎవరికైతే న్యాయం జరగలేదు అనుకుంటారో వాళ్ళకు మీరు న్యాయం చేయడంలో దృష్టి పెట్టండి. మీ పార్టీలో మీ పార్టీ గురించి కష్టపడ్డ వాళ్ళపైన దృష్టి పెట్టండి. మీ పార్టీ అధికారంలో రావడానికి కారకులైన వాళ్ళపైన దృష్టి పెట్టి వాళ్ళని కాపాడుకోండి, ఉద్యమకారులను కాపాడుకోండి, మీ పార్టీని మీరు కాపాడుకోండి. కానీ మా పార్టీని మీద నిందలేయడం ఏంది, మా పార్టీ ఉండదని చెప్పడం ఏంది, ప్రజలను కన్ఫ్యూజ్ చేయడం ఏంది? మీరు తిరగండి, అడగండి. ఇప్పుడు గ్రామాలలో మీరు తక్కువ మందితో తిరిగి ఇల్లులు అడగండి, ఎట్లుంది, బాగుందా, మంచి చేస్తున్నామా, ఏం చేయాలా, మా హామీలన్నీ నెరవేరినాయా, అన్నీ వచ్చేసినా అడగండి. అడిగి వాళ్ళు ఏమంటారో దాని మీద దృష్టి పెట్టండి. ప్రతిపక్ష పార్టీగా kcr గారు మీరు మాట్లాడితే దానికి మీరు అర్థవంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సమాధానం చెప్పి దృష్టి పెట్టండి, అధికారుల దృష్టి తీసుకెళ్ళండి. అది భేషేషం కాదు, అది తక్కువ కాదు. అక్కడ ఎండిపోయిన వాళ్ళు తెప్పించుకోండి, వాస్తవం కదా జిల్లాలో తెప్పించుకోండి, సమీక్షలు చేయండి. ఒకవేళ మా తప్పు అనుకుంటే లెక్కలు ముందే పెట్టండి, లెక్కలు ముందే పెట్టి ఇగో ఇది తప్పు, మీరు చేసిన తప్పు ఇవన్నీ అని చెప్పండి. నేను కూడా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు ఏమని వెళ్ళాను, సార్ ముందే నీళ్ళు రావని తెలిస్తే చెప్తే, గతంలో నీళ్ళు రావు పంట లేదని చెప్పేవాళ్ళు, మేము పంటలు వేసుకునే వాళ్ళం కాదు. పది ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు వేసుకోండి, ఐదు ఎకరాలు వేయొద్దని చెప్తే తక్కువ వేసుకునే వాళ్ళం. కానీ ఈసారి ఏం చెప్పలేదు సార్, వస్తాయనుకుని వేసినాం, ఎండిపోయినామని చెప్తున్నారు. మేము పర్యటించిన ప్రాంతాల్లో మా దగ్గర అడిగిన వాళ్ళని మీరు అడిగి తెలుసుకోండి, అధికారులను అడగండి. మేము ఎట్లయితే మీడియాని తీసుకొని వెళ్ళామో మీరు అట్లా మీడియాని తీసుకొని వెళ్ళండి, వెళ్ళి సమీక్షించండి.
మేము మేము తెచ్చిన ప్రాజెక్టులు, మేము మా పరిపాలన, ఈరోజు telangana రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు, బడ్జెటు, కొత్త రాష్ట్రం వచ్చినప్పుడు ఎంత బడ్జెట్ ఉండే, ఈరోజు ఎంత బడ్జెట్ ఉంది, ఏముంది, పరిపాలన పైన దృష్టి పెట్టండి. పుట్టి అందరి మీద వేధించడము, గట్టి అన్నోళ్ళ మీద కేసులు పెట్టడము, భయపెట్టడము కాదు, అది అది పద్ధతి కాదు. టెంపరీగా బెదిరించగలుగుతారు, భయపెట్టగలుగుతారు, కానీ అది మీకు ప్రజలు అధికారం ఇచ్చింది దాని గురించి కాదు. పరిపాలన మీద దృష్టి పెట్టండి, మీకు మంచిగా ఉంటుంది. ఇది ప్రజలు హర్షించరు, ఇలాంటి పద్ధతులని ప్రజలు హర్షించరు, మనసులో పెట్టుకుంటారు. కనుక ప్రతిపక్ష పార్టీగా మా నాయకుడు మేము కానీ ప్రజల దగ్గరికి వెళ్ళినాం, ప్రజల దగ్గరికి వెళ్తాం, మీ దృష్టికి తీసుకొస్తాం. దాని మీద అమలు చేస్తారా ఏం చేస్తారా అనేది మీకు వదిలిపెడతాం. ప్రజల పక్షాన మాత్రం మేము ఖచ్చితంగా ఉంటాం. ప్రజల పక్షాన ఉంటేనే ప్రతిపక్షం ఖచ్చితంగా. దాన్ని మీరు పాజిటివ్గా తీసుకొని దాన్ని సాల్వ్ చేయాలని దృష్టి పెట్టండి. కానీ ఉట్టి విమర్శలకు తీసి అన్ని రాష్ట్రాల పరిస్థితి వేరు, మన రాష్ట్రం పరిస్థితి వేరు, అన్ని రాష్ట్రాల ఏర్పాటు వేరు, మన రాష్ట్రం ఏర్పాటు వేరు. దేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం మనది, స్వతంత్ర దేశం మనది. ఒకనాడు స్వతంత్రంగా ఉండేటువంటి ఒక దేశం మనది, ఒకనాడు ప్రపంచంలోనే ధనికమైనటువంటి దేశం మనది. స్వాతంత్రం వచ్చిన తర్వాతనే భారతదేశంలో విలీనమైనాం, స్వతంత్రంగా కొన్ని రోజులు ఉన్నాం, తర్వాత andhrapradesh లో విలీనమైనాం. విలీనమైన తర్వాత నిన్నటి వరకు కూడా నష్టపోయినాం, ఆంధ్ర పాలకులచే నష్టపోయినాం, ఎంతో అవమానాలకు గురైనాం. ఆనాటి ప్రభుత్వంలో ఆనాటి నాయకులతో అవమానాలకు గురైనాం. ఇంకా ఇప్పటికి కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి అవన్నీ కూడా. దానిపైన మీరు దృష్టి పెట్టండి దయచేసి. మేము చూసింది బరాబర్ కరెక్టే, వంద శాతం. brs party ఎప్పటికీ ఉంటుంది, brs party ప్రజల పక్షాన్ని అడుగుతుంది ఖచ్చితంగా. మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, మీరు చెప్పినవన్నీ కూడా తప్పది. మీలాంటి వారు అలాంటి భాష వాడడం, అలా మాట్లాడడం అనేది మంచిది కాదని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
రిజర్వాయర్లో నీళ్ళు లేకపోతే నీళ్ళు వదలకండి. నీళ్ళు ఉన్నాయా లేదా చూడండి. లేదు రిజర్వాయర్ నీళ్ళు లేవని చెప్పండి, మనం పోయి చూద్దాం. పిల్లలు మేము రమ్మంటే మేము వస్తాం, మీరు పోయి చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడండి. ఇప్పటివరకు కూడా ఎన్ని నీళ్ళు వాడుకోవచ్చు చూడండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకుండా మీరు పోయి స్వయంగా పరిశీలించండి. నీళ్ళున్నా వదలట్లేదు, కరెంటు ఉన్నా సక్రమంగా చేయట్లేదు.